అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్. అల్హమ్దులిల్లాహ్. ఇదియే ఇస్లాం అన్న శీర్షికలో రెండవ పాఠం మానవ సృష్టి. మానవ యొక్క పుట్టుక, మానవ యొక్క సృష్టి, ఈ గాథ ఆదం అలైహిస్సలాం నుండి మొదలవుతుంది. అల్లాహ్ ఆదం అలైహిస్సలాంని మట్టితో పుట్టించాడు. అతనిలో ఆత్మను ఊదాడు. ఒక మానవ రూపాన్ని ఇచ్చిన తర్వాత సర్వ వస్తువుల పేర్లు అతనికి నేర్పాడు. అతని గౌరవ ప్రతిష్టల ఉన్నతి కొరకు అతని ముందు సాష్టాంగ పడాలని దైవదూతలను ఆదేశించాడు. అందరూ సజ్దా చేశారు, కానీ ఇబ్లీస్ సజ్దా చేయలేదు. ఆదం పట్ల ఈర్ష్య జిగస్సుకు గురి అయ్యాడు. కనుక సజ్దా చేయడం నుండి నిరాకరించాడు, అహంభావానికి గురి అయ్యాడు. అందుకని అల్లాహు తఆలా ఆకాశాల్లో ఉన్నటువంటి సౌకర్యాలన్నిటి నుండి అతన్ని తరిమి అవమానం పాలు చేసి తన కారుణ్యం నుండి అతన్ని దూరం చేసేసి అతనిపై శాపం, దౌర్భాగ్యం మరియు నరకం విధించాడు. అప్పుడు అతడు అల్లాతో ప్రళయం వరకు వ్యవధి కోరాడు. అల్లాహ్ అతనికి వ్యవధినిచ్చాడు. అక్కడే అతడు ఆదం సంతానాన్ని సన్మార్గం నుండి తప్పిస్తానని ప్రమాణం చేశాడు. ఆదం అలైహిస్సలాం చెలిమి, చనువు మరియు సుఖ శాంతులు పొందుటకు అల్లాహు తఆలా ఆదం నుండే అతని యొక్క సహవాసి భార్య హవ్వాను సృజించాడు. ఏ మానవుని ఊహలకు అందనటువంటి భోగ భాగ్యాలతో నిండి ఉన్న స్వర్గంలో ఉండాలని ఆదేశించాడు. వారిద్దరి శత్రువైనటువంటి ఇబ్లీస్ గురించి తెలియజేశాడు, జాగ్రత్తగా ఉండాలని. అయితే వారిద్దరిని పరీక్షించడానికి స్వర్గంలో ఉన్న అన్ని రకాల వరాలను, భోగభాగ్యాలను అనుభవించాలి, కానీ ఒక వృక్షం వద్దకు వెళ్ళకూడదు, దానిని తినకూడదు అని అల్లాహు తఆలా ఒక పరీక్ష పెట్టాడు. అయితే శైతాన్ వారిని ప్రేరేపించి ఆ వృక్షం నుండి తినుట మనోహరమైనదిగా చేసి, నేను మీ నిజమైన శ్రేయోభిలాషిని, నేను మీ నిజమైన శ్రేయోభిలాషిని అని ప్రమాణం చేసి, మీరు ఈ వృక్షం తింటే, ఈ వృక్షం నుండి మీరు తింటే మీకు శాశ్వతమైన జీవితం లభిస్తుందని చెప్తూ వారిని పెడమార్గం పట్టించాడు. చివరికి వారు ఆ వృక్షం నుండి తినేశారు. తమ ప్రభు అయిన అల్లాహ్ యొక్క అవిధేయతకు పాల్పడ్డారు. ఆ సందర్భంలో వారు మర్చిపోయారు. పిదప తాము చేసిన దానిపై పశ్చాత్తాపపడి తమ ప్రభువుతో క్షమాపణ కోరుకున్నారు. అల్లాహ్ వారిని క్షమించాడు కూడా. కానీ వారిని స్వర్గం నుండి భూమిపైకి దించాడు. ఆదం అలైహిస్సలాం తన భార్యతో భూమిపై నివసించసాగారు. అల్లాహ్ వారికి సంతానం ప్రసాదించాడు. సంతానం యొక్క సంతానం ఇలా ఇప్పటికీ పెరుగుతూనే ఉన్నారు. ఆదం సంతానాన్ని మార్గదర్శకత్వం నుండి తప్పించడానికి, సర్వ మంచితనాల నుండి అభాగ్యుల్ని చేయడానికి, చెడును మనోహరమైనదిగా ఆకర్షణీయమైనదిగా చేయడానికి, అల్లాహకు ఇష్టమైన వాటి నుండి దూరంగా ఉంచడానికి మరియు ప్రళయ దినాన నరకం పాలు చెయ్యడానికి ఇబ్లీస్ మరియు అతని సంతానం ఈ శైతానులందరూ ఎల్లవేళల్లో పోరాటం చేస్తూనే ఉన్నారు. అయితే అల్లాహ్ మానవుల్ని నిర్లక్ష్యంగా వదలలేదు. ధర్మం, సత్యం అంటేమిటో స్పష్టపరచడానికి, వారి మోక్షం ఎందులో ఉన్నదో తెలుపడానికి వారి వద్దకు ప్రవక్తల్ని పంపుతూ వచ్చాడు. ఆదం అలైహిస్సలాం చనిపోయిన తర్వాత 10 శతాబ్దాల వరకు వారి సంతానం తౌహీద్ సిద్ధాంతం, అల్లాహ్ ఒకే ఒక్కడు, అతని యొక్క ఆరాధన పైనే, అతని యొక్క విధేయత పైనే ఉన్నారు. ఆ తరువాత అల్లాతో పాటు అల్లా ఏతరులను ఆరాధించడం ద్వారా షిర్క్ అంటే అల్లాహ్ ఆరాధనలో ఇతరులను భాగస్వామిగా చేయడం, ఈ ఘోరాతి ఘోరమైన షిర్కు పాల్పడ్డారు. తద్వారా ఎంతోమంది ప్రజలు విగ్రహాలను సైతం ఆరాధించడం మొదలుపెట్టారు. అప్పుడు ప్రజల్ని అల్లాహ్ వైపునకు పిలవడానికి, విగ్రహారాధన నుండి నిరోధించడానికి తొలి ప్రవక్త నూహ్ అలైహిస్సలాంని అల్లాహ్ పంపాడు. ఆ తరువాత ప్రవక్తల పరంపర మొదలైనది. వారు ప్రజల్ని ఇస్లాం వైపునకు అంటే అల్లాహ్ అద్వితీయుని ఆరాధన చెయ్యుటకు, ఇతరుల ఆరాధనను త్యజించుటకు ఆహ్వానిస్తూ ఉండేవారు. అదే పరంపరలో ఇబ్రాహీం అలైహిస్సలాం ఒకరు. ఆయన కూడా తమ జాతి వారిని విగ్రహారాధన వదలాలని, కేవలం అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలని బోధించారు. అలాగే ఆయన తర్వాత ప్రవక్త పదవి ఆయన ఇద్దరు కుమారులైనటువంటి ఇస్మాయిల్ మరియు ఇస్హాక్కు, వారి తర్వాత ఇస్హాక్ యొక్క కొడుకు యాకూబ్ అలీహిముస్సలాం అజ్మయీన్, యాకూబ్ యొక్క కొడుకు యూసుఫ్, ఇక ఆ తర్వాత ఆ సంతానంలోనే మూసా, దావూద్, సులైమాన్ మరియు ఈసా అలైహిముస్సలాం ప్రవక్తలందరూ వచ్చారు. ఈసా అలైహిస్సలాం తర్వాత ఇస్హాక్ సంతతిలో వేరే ఏ ప్రవక్త రాలేదు. అక్కడి నుండి ప్రవక్త పదవి అన్నది ఇస్మాయిల్ అలైహిస్సలాం సంతతికి మారింది. అందులో ఏకైక ప్రవక్తగా, చిట్ట చివరి ప్రవక్తగా, ప్రవక్తల అంతిమునకు ముద్రగా మరియు ఆయన తీసుకువచ్చిన ధర్మమే చివరి వరకు ఉండాలని అల్లాహ్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని ఎన్నుకున్నాడు. ఆయనపై అవతరించిన దివ్య గ్రంథం ఖుర్ఆనే మానవులకు అల్లాహ్ యొక్క అంతిమ సందేశం. అందుకే అది అరబ్బులకు, అరబ్బేతరులకు, అంతేకాదు సర్వ మానవులకు మరియు జిన్నాతుల కొరకు కూడా మార్గదర్శకత్వం. ప్రతి కాలానికి, ప్రతి యుగానికి అనుకూలమైనది, ప్రతి మేలును గురించి ఆదేశించినది, ప్రతి చెడును నివారించినది.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తీసుకువచ్చిన ఈ ధర్మం తప్ప ఏ వ్యక్తి నుండి మరే ధర్మాన్ని అల్లాహ్ స్వీకరించడు. ఇదియే ఇస్లాం అన్న శీర్షికలో రెండవ పాఠం ముగిసినది. త్వరలో మీరు మూడవ పాఠం చూడడం మర్చిపోకండి. వస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.